Welcome to channel 3. ఈరోజు మన చిట్ చాట్ విత్ లీడర్ కార్యక్రమంలో నూజివీడు నియోజకవర్గ కొత్త ఈదర గ్రామ సీనియర్ నాయకులు శ్రీ బెక్కం వెంకట శ్రీనివాసరావు గారు మనతో ఉన్నారు. సార్ నమస్కారం అండి.
నమస్తే అండి.
సార్ చెప్పండి, మీ రాజకీయ ప్రస్థానం ఎప్పుడు ఎలా మొదలైంది?
యాక్చువల్గా నా రాజకీయ ప్రస్తాపం మా గురువు గారు అయినటువంటి ఎర్ర కోటేశ్వరరావు గారు 2007లో పంచాయతీ ఎలక్షన్ పోటీ చేసినప్పటి నుంచి నేను రాజకీయంలోకి రావటం జరిగింది. అప్పుడు ఎర్ర కోటేశ్వరరావు గారు 2007 ఎలక్షన్లో ఓటమి జరగటం జరిగింది. ఆ తర్వాత మరి మా గ్రామస్తులు అందరూ కూడా టీడీపీ నాయకులు టీడీపీ జెండా పట్టుకోవడానికి కూడా చాలామంది కూడా సంకోచించేవారు. ఆ తర్వాత మరి మా ఊరు టీడీపీ నాయకులు అందరూ పెద్దలందరూ కూడా నన్ను ప్రోత్సహించి పార్టీలోకి నువ్వు కుర్రోడివి, ఉత్సాహవంతుడివి, దేన్నైనా ఎదుర్కోగలుగుతావు అనే ఆలోచనతో అందరూ కూడా నన్ను పుష్ చేసి మరి పార్టీ ప్రెసిడెంట్గా నాకు గ్రామ పార్టీ ప్రెసిడెంట్గా నన్ను ఎన్నుకోవడం జరిగింది. 2014లో వచ్చిన పంచాయతీ ఎలక్షన్కి నన్ను సర్పంచ్ క్యాండిడేట్గా మరి గ్రామస్తులు పార్టీ నాయకులు అందరూ కూడా నన్ను నిర్ణయించడం జరిగింది. దురదృష్టవశాత్తు ఆ రిజర్వేషన్లో మా ఊరు ఎస్సీ రిజర్వేషన్ అయింది. ఎస్సీ రిజర్వేషన్ వలన ఎస్సీ క్యాండిడేట్ ఎవరు లేకపోవడం వలన మరి ఆ రోజు మేము హైకోర్టుకి వెళ్ళి స్టే తీసుకురావడం అనేది జరిగింది. స్టే వచ్చే లోపలనే ఎలక్షన్ జరగడం అయిపోయింది. ఆ రోజు మరి మా గ్రామంలో 8 వార్డులు ఉన్నాయి. 8 వార్డులు కూడా మరి నెంబర్ నిలబెట్టుకొని 8 వార్డులను కూడా గెలిపించుకోవడం జరిగింది. ఆ తర్వాత మరి సర్పంచ్ ఎలక్షన్ వస్తాయనే ఆలోచనతో అభిప్రాయంతో కూడా ఉన్నాము. మరి తర్వాత అయితే రాలేదు. ఆ 8 మంది నెంబర్లో గ్రామస్తులందరూ కూడా సర్పంచ్ బెక్కంవారి కుటుంబం వారి నుంచే వస్తారు, బెక్కంవారు బెక్కంవారు అన్నాలకే మరి ఆ రోజు ఉప సర్పంచ్గా మరి బెక్కం రాజగోపాల్ని ఎన్నుకోవడం జరిగింది. 2014లో మరి గవర్నమెంట్ రావడం జరిగింది. గవర్నమెంట్ వచ్చిన తర్వాత మరి మా ఊర్లో గ్రామస్తులు నాయకులు కూడా కలిసికట్టుగా పనిచేసాము, చాలా అభివృద్ధి చేసాం. తర్వాత మరి మొన్న ప్రజెంట్ 2021-22లో పంచాయతీ సర్పంచ్ ఎలక్షన్లో మళ్ళీ ఎంపీటీసీ ఎలక్షన్ జరగడం జరిగింది. ఆ ఎంపీటీసీ ఎలక్షన్లో లేడీ రిజర్వేషన్ అవ్వటం వలన మా మిస్సెస్ నిలబెట్టి గెలిపించడం జరిగింది. అధిష్టానం కూడా ఆ రోజు ఎంపీటీసీ ఎలక్షన్ని చేయొద్దని చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక ఆదేశం ఇవ్వడం జరిగింది. అయినా కానీ మేము గ్రామ పార్టీని వదిలిపెట్టకుండా గ్రామంలో టీడీపీ అనేది ఏంటనేది చూపించాలనే భావంతో ఆ రోజు పార్టీని గెలిపించుకోవడానికి నాయకులు, గ్రామస్తులు అందరూ కూడా మాకు సహకరించారు. వాళ్ళందరికీ ఎప్పుడు కూడా రుణపడి ఉంటామని మీడియా ద్వారా తెలియజేస్తున్నాను.
సార్, మీరు ఇన్ని పదవులు చేశారు కదా, మీ ఆధ్వర్యంలో మీ గ్రామంలో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టారు?
2014 నుంచి 19 వరకు కొత్త ఈదర గ్రామంలో అన్ని సందుకు డొంకలకు అన్ని రోడ్లు కూడా సీసీ రోడ్లు పోయడం జరిగింది. ఇప్పటి వరకు వచ్చినటువంటి ఏ గవర్నమెంట్ కూడా చేయని విధంగా మేము 2014-19లో కొత్త ఏదైనా డెవలప్ చేసాము. అదేవిధంగా ఎల్ఈడి లైట్లే కానీ, పెన్షన్ ఇవ్వడమే కానీ, డ్రైనేజీ చేయించడే కానీ అలాంటి ఎక్కువ చేయడం జరిగింది.
2022 ఎంపీటీసీ ఎన్నికల్లో పోటీ చేశారు, అధిష్టానం వద్దన్నా కూడా. అసలు దాని వెనుకున్న కారణాలు ఏంటి?
ఇక్కడ కొత్త ఈదర సీతారాంపురం కలిపి ఒక సెగ్మెంట్ నెంబరు, ఒక టర్మ్ కొత్త ఈదర, ఒక టర్మ్ సీతారాంపురం కండక్ట్ చేయడం అని మా ఊరు పెద్దలు, సీతారాంపురం పెద్దలు ఒక ఒప్పందం ప్రకారం ఒకసారి అక్కడ ఒకసారి ఇక్కడ వేయడం జరుగుతుంది. లాస్ట్ టైము 2021లో నోటిఫికేషన్ ఇచ్చిన టైంలో వైసీపీ గవర్నమెంట్ రావడం జరిగింది.
ఓకే.
అప్పుడు వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అటు నుంచి వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి మరి అత్తి మురళి గారు వేయటం అనేది జరిగింది. ఆయన వేయటం జరిగిన తర్వాత సీతారాంపురం టీడీపీ నాయకులు అందరూ కూడా మేమైతే మరి కాంటాక్ట్ చేయడానికి సిద్ధంగా లేము, మా టర్మ్ అయినా కానీ మేము వేయడానికి అయితే సిద్ధంగా లేము, మరి మీరు వేసి పోటీ చేయండి అని మా ఊరు రావటం జరిగింది. ఆ రోజు కూడా మా ఊరు సీతారాంపురం పార్టీ నాయకులు, గ్రామస్తులు అందరూ కూడా కూర్చొని మరి ఏం చేద్దాం ఏంటని ఆలోచన చేసి మరి పెద్దలందరూ కూడా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. సర్పంచ్కి ఎంపీటీసీకి సీను నువ్వే వేయాలి, ఎంపీటీసీ నువ్వే చూసుకో, సర్పంచ్ నువ్వే చూసుకో అని ఆ రోజు మరి మా నాయకులు, సీనియర్ నాయకులు అటువంటి మోస్ట్ సీనియర్ నాయకులు అటువంటి ఎర్ర నాగేశ్వరరావు గారు ఆ రోజు ఈ ప్రతిపాదన తీసుకురావడం జరిగింది. ఆయన ఆ ప్రతిపాదన తీసుకొచ్చిన తర్వాత మరి సీను ఇక నువ్వు తప్పదు, నువ్వే వేయాలి, ఇంకెవరు వేసే తట్టుకులేరని ఆ రోజు ప్రతిపాదన చేశారు. సరే, నాయకులు అందరూ ఏ విధంగా నిర్ణయం తీసుకుంటే, అధిష్టానం ఏ విధంగా నిర్ణయం తీసుకుంటే అదే విధంగా కట్టుబడి ఉంటానని ఆ రోజు వేయటం జరిగింది. అప్పుడు కూడా నేను ఎంపీటీసీకి వేయను, సర్పంచ్కి వేస్తాను, సీతారాంపురం వస్తువుల్ని ఎవరినైనా ఎంపీటీసీకి వేయనండి. ఆ రోజు పార్టీ ఫండ్ కూడా నేను గట్టికిస్తానని చెప్పాను. కానీ ఎవరు కూడా రాకపోయేళ్ళకే చివరికి అధిష్టానం సీనునికి తప్పదు, నువ్వు వేయాల్సిందే అన్న తర్వాత నేను వేయటం జరిగింది. నన్ను వేయించినందుకు పార్టీ నాయకులు కూడా సహకరించారు, గ్రామస్తులు కూడా ఓట్లు వేయటం జరిగింది. వాళ్ళకి ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ రుణపడి ఉంటానని.
మీడియా ద్వారా తెలియజేస్తున్నాను.
సార్ చెప్పండి, ఈ నియోజకవర్గంలో మంత్రి కొలుసు పార్థసారథి గారి పరిపాలన ఎలా ఉంది మీ మాటల్లో?
నూజివీడు నియోజకవర్గానికి ఒక మంచి రోజులు వచ్చినాయని తెలియజేయడానికి నాకైతే ఎలా చెప్పాలో కూడా తెలియట్లేదు. నూజివీడు నియోజకవర్గానికి ఇక మంచి రోజులే అని మీకు మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. ఎందుకని అలా చెప్తున్నానంటే, మరి నూజివీడు నియోజకవర్గం ఇప్పుడు వరకు ఎంతోమంది నాయకులు రావటం వెళ్ళటం జరుగుతుంది. ఎప్పటి నుంచో మరి మన ఆగిరిపల్లి శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఘాటు రోడ్డు వేయాలని ఆలోచన వచ్చినటువంటి ఎలాంటి నాయకులు లేరు. గెలిచిన 3 నెలలకి మరి 3 కోట్ల రూపాయలు శాంక్షన్ చేపించి వర్క్ చేపించినటువంటి ఘనత మన కొలుసు పార్థసారథి మినిస్టర్ గారికి ఆ ఘనత అనేది చెందుద్ది. అదేవిధంగా మరి మెట్లు కోనేరుకి చుట్టూ కూడా ఎలాంటి నాయకులు కూడా ఇప్పుడు వరకు వచ్చిన నాయకులు ఎవరు కూడా ఆ కోనేరుకి మెస్ వేయాలి, రేత్రి ఎవరైనా తెలియక వచ్చినా కానీ లేకపోతే ఎవరైనా తాగి దాంట్లో పడతారని ఆలోచన చేసినటువంటి వ్యక్తులు కూడా ఎవరు లేరు. అలాంటి ఆలోచన చేసినటువంటి మన మంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మినిస్టర్ గారు ఆయన యొక్క మనస్తత్వం ఎలాంటిదంటే, ప్రజెంట్ మొన్న మా ఊర్లో ఒక నెల క్రితం ట్విన్స్ పిల్లలు పుట్టారు, కవల పిల్లలు పుట్టారు.
అదే
వాళ్ళకి సార్ మరి మేము ఆర్థికంగా చాలా వెనకబడి ఉన్నాం సార్, మీరు ఏదో కూడా సహాయం చేయాలని అడిగారు. అప్పటికప్పటికే 2 గంటలలో వాళ్ళకి ఫస్ట్ 6 లక్షలు ఇవ్వటం జరిగింది ఎల్ఓసి. ఆ తర్వాత ఇంకా ఎక్కువ అవుతుంటే సార్ మా వల్ల కావట్లేదు అని ఆ పిల్ల తల్లిదండ్రులు వచ్చి మళ్ళీ సార్ దగ్గరికి తీసుకెళ్ళాను. సార్ మళ్ళీ ఆ 6 లక్షలు కాకుండా మళ్ళీ 5 లక్షలు శాంక్షన్ చేయించి మొత్తం 6, 5, 11 లక్షలు శాంక్షన్ చేయించినటువంటి ఘనత కూడా శ్రీ కొలుసు పార్థసారథి గారికి కూడా చెందుద్దని ఈ మీడియా ద్వారా మీకు తెలియజేస్తున్నాను.
ఈ కూటమి ప్రభుత్వం ఎలక్షన్ టైంలో సూపర్ 6 పథకాలని ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తామని హామీ ఇచ్చింది. కానీ ఇప్పుడు అవి సక్రమంగా ప్రజలకు చేరట్లేదని చెప్పేసి బయట టాక్ వినిపిస్తుంది. దీనిపై మీ స్పందన ఏంటి?
కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి సూపర్ 6 హామీలన్నీ కూడా అర్హులైనటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా అందరకు ఇవ్వటం జరిగింది. లేదు నేను అర్హుణ్ణి నాకు రాలేదనే వ్యక్తులు ఎవరైనా ఉంటే ఇక్కడికి వచ్చి మాట్లాడితే చాలా బాగుంటుందని చెప్తాను, తెలియజేస్తాను.
చెప్పండి శ్రీనివాసరావు గారు, అతి దగ్గరలో సర్పంచ్ ఎన్నికలు వస్తున్నాయి, దీనికి మీరు పోటీ చేస్తారా?
నేను 2007 నుంచి కూడా ప్రజలకి నా వంతు కృషిగా 24 అవర్స్ కూడా ప్రజలకి మంచి చేయాలి, ప్రజలకి ఎలాంటి సమస్యలున్నా కానీ పరిష్కరించాలనే ఆలోచనతోనే ఉన్నాను. ఇప్పుడు ప్రజలు అవకాశం ఇస్తే సర్పంచ్కి వేయాలనే ఆలోచనతో ఉన్నాను. ప్రజల యొక్క నిర్ణయానికి నేను కట్టుబడి ఉంటాను. అదే కాకుండా పార్టీ అధిష్టానం అవకాశం ఇస్తే నేను సర్పంచ్కి వేయడానికి సిద్ధంగా ఉన్నాను.
సో శ్రీను గారు చెప్పండి, చివరిగా మీ గ్రామ ప్రజలకు మీరు ఏదైనా చెప్పదలుచుకున్నారా?
కొత్త ఈదర సీతారాంపురం గ్రామస్తులకి నేను ఎల్లప్పుడూ రుణపడి ఉంటానని ఈ మీడియా సమక్షంలో తెలియజేస్తున్నాను. ఎందుకంటే నేను పడిన ఇబ్బందులకు, నేను ఆర్థికంగా ఇబ్బంది పడ్డాను, రాజకీయ పరంగా ఇబ్బంది పడ్డాను. మరి నేను ఒకప్పుడు ఆర్ఎంబి స్థలంలో మ్యాంగో మార్కెట్ నడిపిస్తుంటే మరి వైసీపీ నాయకులు కూడా నా మీద కేసు పెట్టి ఆ కొట్టు వేసిన రేకుల షెడ్ని ఒక 2-3 నెలలు నడుపుకున్న రేకుల షెడ్ని కలెక్టర్ గారికి కంప్లైంట్ ఇచ్చి జేసీబీ తీసుకొచ్చి నానా హంగామా చేసినా కానీ ఆ రోజు కూడా గ్రామస్తులు నాకు అండగానే ఉన్నారు. మరి నేను ఏ ఒక్క కార్యక్రమం చేసినా కానీ గ్రామస్తులు నాకు అండగా ఉన్నారు. వాళ్ళు ఉన్నటువంటి సహాయ సహకారాలను నేను ఎల్లప్పుడూ మర్చిపోనని ఈ మీడియా సమక్షంగా వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఓకే అండి, రాబో కాలంలో మీరు ఇలాంటి మరెన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని మా channel3 తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.
ధన్యవాదాలు.